Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున 2025వ సంవత్సరపు నూతన సమయంలో అడుగులు పెడుతున్న మా ప్రియులందరికీ నా ప్రభునామములో ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? మరిన్ని శుభములు ఆశీర్వాదాలు ఈ 2025వ సంవత్సరంలో మీకును మీ కుటుంబాలకును ప్రభు తోడైండి నడిపించునుగాక. 2024లో గతించిన సంవత్సరాల్లో ప్రభు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని చేపట్టుకుని చెంత నిలిచి సేద తీర్చి కన్నీళ్లు తుడిచి కనికరించి పోషించి సంరక్షించి వ్యాధి బాధల్లో ఇరుకు ఇబ్బందుల్లోంచి మీ ప్రార్థన ద్వారా సంఘ దేవుని దాసులు చేసిన ప్రార్థన ద్వారా ప్రభు మిమ్మల్ని క్షేమముగా సురక్షితంగా మరొక సంవత్సరంలో అడుగుపెట్టగిచ్చిన భాగ్యాన్ని బట్టి చేతులెత్తి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరింత శ్రేష్టమైన ఈ 2025లో మన జీవితాలు కొనసాగటానికి ఆయన కృప నిత్యము తోడైండునుగాక. ఆయన వాగ్దానాన్ని నమ్మి ఆ ప్రకారం జీవిస్తుంటే వాగ్దానం చేసినప్పుడు మరింత నమ్మకస్తుడు కాబట్టి ఆయన మాట విని ఆ మాటే నన్ను బ్రతికిస్తుందని నమ్ముతుంటే మరింత శ్రేష్టమైన దినాలుగా మన దినాలను గడుపునుగాక. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యమును నియమించెను. న్యాయం వలన నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకై అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును. దేవుడే ఆసక్తితో ఈ సంవత్సరాల్లో మనకు తోడుగా ఉండి నడిపించాలని ఆయన పూనుకున్నాడు. ఇది మొదలుకొని ఈ న్యూ ఇయర్లో అడుగులు పెట్టింది మొదలుకొని, ఈ మొదటి దినం మొదలుకొని, ఈ మొదటి నెల, ఈ జరుగుతున్న 12 నెలల్లో మరింత దీవెనకరంగా మన జీవితాలు గడపాలి, కొనసాగాలి అంటే వాగ్దానాలు నమ్మాలి. ఎందుకో తెలుసా? దేవుని వాక్యము సత్యము. ఆయన వాక్యమయ్యున్న దేవుడు 119వ కీర్తన 50 వచనం, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ వాక్యము నా త్రోవలకు వెలుగై ఉండెను. ఈ సంవత్సరం అంతా ప్రభు నిన్ను చేయబట్టుకుని చెంతనిచ్చి నడిపిస్తూ మీ కుటుంబ వ్యవస్థలో ప్రభు నువ్వు ఆశించిన మేరకును ఏవే విషయాలు నువ్వు ప్రభు పాదాల దగ్గర పెడుతూ ఈ యొక్క చిన్నమంద సత్యసువార్త మందిరములో, ఈ దీవెన మందిరంలో, ఈ దీవెన క్యాంపస్లో 1వ తారీఖు మొదలుకొని 7వ తారీఖు వరకు ప్రతిరోజు జరుగుతున్న ఉపవాస ప్రార్థనలో పాలు పంచుకుని నువ్వేవే సంగతులను ప్రభు పాదాల దగ్గర పెడతావు. అందులో ఒక మొదటి మాట, మొదటి దినం, మొదటి బుధవారం, మంచి సమయంతో ప్రారంభించు. ఈ 12 నెలలు నీ చేతిలో మంచి దేవుని మహిమ, దేవుని ఆశీర్వాదం, దేవుని ప్రసన్నత నీకును, నీ కుటుంబాల పిల్లల పిల్లలకును, నీ బిడ్డల చదువుకు, నీ భర్త చేసిన వ్యవసాయం, ఉద్యోగాల్లో దేవుడు తోడయిండి బహుబలముగా నడిపించునుగాక. ఎందుకు కారణం? ఆసక్తి కలిగి దీన్ని దేవుడు కొనసాగిస్తూ ఉన్నాడు. దేవుడే మన పట్ల ఆసక్తి చూపిస్తున్నాడంటే ఈ వాగ్దానాలు నమ్మటానికి నువ్వు ఇష్టపడాలి. 125వ కీర్తనలో ఈ సంవత్సరం వాగ్దానం మనం చదువుకుంటున్నాం చూసారా? తెల్లవారుజామున చదువుకున్నాం. ఆ వాగ్దానం నెమ్మది, 2 సమాధానం అని ప్రభు చెప్పాడు. మీ కుటుంబాల్లో ఈ సంవత్సరం అంతా నెమ్మది కలుగునుగాక, మీ కుటుంబాలకు సమాధానం కలుగునుగాక. డిసెంబర్ మాసంలో మనం ఎక్కువ మాటలు చెప్పుకున్నాం కదా. దేవదూత వచ్చి మరియా నీకు శుభము కలుగునుగాక అంది. దైవజనులు వచ్చి మీ కుటుంబానికి సమాధానం కలుగునుగా, శుభము సమాధానం మీ కుటుంబాల్లో ప్రాకారాలుగా మీ కుటుంబాలకు తోడై నడిపించునుగాక. దేవుని సన్నిధిలో మీ పిల్లలను చదివిస్తున్నారా? మనస్ఫూర్తిగా దీవెన స్థలాలకు తీసుకురండి. ప్రతిరోజు Little Flock Ministry యూట్యూబ్ ఛానళ్ళను ఉదయమే వాగ్దానం చూడండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. సీయోను యెహోవా నిన్ను, నీ పిల్లలను, నీ చేతి పనులను ఆశీర్వాదించునుగాక. ఆ ఆశీర్వాదాలు అద్భుతంగా మారునుగాక. ఒకవేళ రుణమనే బాధ నీ కుటుంబాన్ని కృంగదీస్తుందా? కృపగలిగిన దేవుని పాదాల హన్నా పట్టుకున్నట్టుగా పట్టుకో. దేవుడు ఆ రుణమనే కాడిని విరగగొట్టి నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వగల సమర్థుడు. రోగమనే పిశాచుతో బాధపడుతున్నావా? నా ప్రభు సన్నిధిలో మంచి సమయంలో మహాదేవునితో సహవాసము చేయి. ప్రభు నీ జీవితంలో రోగ పిశాసును తొలగించి సంపూర్ణ స్వస్థతను దేవుడు ఇవ్వగల సమర్థుడు. ఇటు కృప దేవుడు ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ మంచి సమయంలో మొదటి దినం, మొదటి నెల, మొదటి కార్యాలు ప్రారంభిస్తుండగా సృష్టికర్త అయిన దేవుడు, దేవుడు ఒక్కడే, ఆ మొదటి వాడు, కడపటి వాడు. ఆయన్ను ఆరాధించు. నీ బాధలని హరించి ఆదరించి నీ కుటుంబాన్ని పోషించునుగాక. ప్రార్థిస్తూ ప్రభు వైపు చేతులెత్తండి. కుటుంబాలుగా మోకరించండి. కుటుంబాలుగా దేవుని వైపు చేతులెత్తండి. కుటుంబ ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదువుకోండి. ఒకవేళ చిన్న మంద సహవాసాలకు వస్తున్నారా, మీరు వస్తూ మీ పక్కవారిని నడిపించండి. ఒకవేళ నీ వేరొక మందిరానికి వెళ్తున్నావా, దయించి నీ ఆత్మీయ తండ్రితో, నీ ఆత్మీయ తల్లితో, నీ ఆత్మీయ స్నేహితులతో మరింత నమ్మకస్తులుగా ఉండండి. ఇదిగో ఫిబ్రవరి నెలలో 4, 5, 6, 7 జరుగుతున్న దీవెన పండుగలకి కుటుంబాలుగా మీ దైవజనులతో కలిసి రండి, ప్రభుని స్తుతించండి, ఆశీర్వాదాలు పొందండి. అద్భుతం యేసయ్య నామములో మీ జీవితాల్లో జరుగునుగాక. దైవజనురాలు ప్రార్థిస్తుండగా ప్రార్థనలు ఏకీవించండి. ఈ యొక్క నూతన సంవత్సర శుభాలను మీకు అందిస్తూ ఈ శుభములు సంవత్సరం అంతా కాపాడి క్రిస్మస్ ఆరాధనలోకి నడిపించుటకు ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకుని దేవుని కృపలో భద్రపరచబడండి. దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. మహిమ కలిగిన స్వామి, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడివైండి. నిత్యము ప్రభువా మమ్మలను కాపాడి కనికరిస్తూ, ఆదరిస్తూ, పోషిస్తూ ప్రభువా, మా బాధల్లో, వ్యాధుల్లో, సమస్యల్లో ప్రభువా, ఎన్నో పోరాటాల్లో విజయమిస్తూ ప్రభువా, ఇదిగో ఈ సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి ప్రభా మరొక సంవత్సరాన్ని మాకు ఈవిగా ప్రసాదించినందుకు నీకు వేలాది స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. ఈ సంవత్సరం అంతటా కూడా ప్రభా ఇదిగో నీ వాగ్దానాలు నమ్మి నీ వాగ్దానంలో ప్రభా దేవా మేము నమ్మకంగా కొనసాగుతూ ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలిగిస్తానని నీవిస్తున్న వాగ్దానము అయ్యా మా జీవితాల్లో నెరవేర్చండి ప్రవ్వా. దేవా మేము మా పిల్లలు, అయ్య మా ఆత్మీయ పిల్లలు, మా కుటుంబాలు ప్రవ్వా, ఇదిగో లైవ్లో ఏకీవిస్తున్న బిడ్డలు ప్రవ్వా, వాగ్దానాలు ప్రతిరోజు చూస్తూ ప్రవ్వా దేవా దూరంలో సమీపంలో ఉంటూ ప్రవ్వా దేవా నీ వాగ్దానాలు కనిపెడుతూ ప్రవ్వా దైవజనుల నోటన వస్తున్న ప్రతి మాటను నమ్ముతూ ప్రభా విశ్వాసంతో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి ప్రవ్వా. ఈ సంవత్సరంలో ప్రవ్వా దేవా నాయన ఇదిగో కుటుంబాల్లో ప్రవ్వా నాయన ప్రతి కుటుంబంలోనూ కూడా శాంతి, సమాధానము, నెమ్మది ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు ప్రవ్వా. దేవా నీకే స్తోత్రాలు తండ్రి. ఏ కుటుంబంలో అయ్యా ఇంకా వ్యాధులతో ఉన్నారో వ్యాధులు స్వస్థపరచండి. ఏ కుటుంబంలో అనారోగ్య పరిస్థితులు బలహీనలై ఉన్నారో వారిని మీరు లేవనెత్తి బలపరచండి ప్రవ్వా. అయ్యా ఏ కుటుంబంలో నాయన ఇదిగో వివాహాలు జరగక అయ్యా నాయనా నీ వైపు చేతులెత్తుతున్నారు ప్రవ్వా. అయ్యా ఈ సంవత్సరం అయ్యా మొదటి దినాల్లోనే శుభకార్యం జరుగునుగాకని ప్రార్థిస్తున్నాము తండ్రి. అద్భుతం చేసే దేవానికి స్తోత్రాలు ప్రవ్వా. ఇదిగో ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన బిడ్డల జీవితాలు ప్రవ్వా శ్రేష్టమైన ఉద్యోగాలు మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఇదిగో ప్రవ్వా దేవానికి స్తోత్రాలు తండ్రి. రుణ బంధకాలతో వేసారిపోతున్న బిడ్డలు ప్రభా రుణమని బంధకాల నుంచి యేసునామములో విడిపించండి ప్రవ్వా. నీకు స్తోత్రాలు తండ్రి. దేవా వ్యవసాయాన్ని దీవించండి, వ్యాపారాలను దీవించండి, చేతి పనులు దీవించండి. అయ్యా ఇదిగో స్కూల్కి వెళ్తున్న బిడ్డలు రాకపోకలో తోడుగా ఉండండి. అయ్యా ఇదిగో ప్రభు నువ్వు ఇచ్చిన వాగ్దానము ప్రతి కుటుంబంలో నెరవేర్చండి ప్రభా. ప్రతి కుటుంబం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా దేవా జీవించినట్లు సహాయం చేయండి. ఇదిగో 1వ తేదీ మొదలుకొని 7వ తేదీ 7 దినాలు కూడా నీ సన్నిధిలో ప్రభువా నీకు స్తోత్రాలు ఉపవాసం ఉండి అయ్యా మేము గడుపుతుండగా ప్రభువా, అయ్యా మొదటి దినం మంచి సమయంలో ప్రభు ఏకీభిస్తుండగా ప్రభువా, అయ్యా మా జీవితాల్లో మంచి కార్యాలు జరిగించడానికి ఇష్టపడుచున్నవాడా, ఇదిగో ఈ సంవత్సరం అంతటా కూడా ప్రభువా అయ్యా నీ సజీవ రెక్కల కింద ప్రభువా మమ్మలు మా కుటుంబాన్ని మీరు దీవించి ప్రభువా అయ్యా నీ సన్నిధిలో నమ్మకంగా కొనసాగుతూ నీ ఆజ్ఞలు కట్టడలు పాటిస్తూ ప్రభా నీ వాగ్దానాలు ధ్యానించుకుంటూ ప్రభా దేవా నీలో నమ్మకంగా కొనసాగే కృపను అయ్యా మా అందరికీ కూడా మీరు అనుగ్రహించమని ప్రభు ఏకీపిస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాలకి వృద్ధియు క్షేమాన్ని కలిగించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసము సన్నిధి సదా ఈ 2025 మంచి సమయం మొదటి దినము మొదలుకొని డిసెంబర్ 31వ దినం వరకు 12 నెలలను మీ రెక్కల నీడలో మమ్మలను, మా కుటుంబాలను, మా ప్రాంతాలను, మా దేశాలను, మా దేశాన్ని మీ రక్తపు ఆనవాళ్ళ నుంచి మీ రెక్కల చాటున భద్రపరచుకోమని అడిగి అప్పగించుకుంటున్నాం పరమ తండ్రి.